యేసయ్యని నమ్ముకోవాలి. యేసయ్యని ఎందుకు నమ్ముకోవాలి? యేసయ్యని నమ్ముకుంటే ఆస్తులు ఏమో కలిసి వస్తాయని కాదు. ఇవాళ ఉంటుంది, రేపు పోతుంటుంది నీకున్న ఆస్తి. అసలు నీ బిల్డింగ్ మాత్రం వెనకోసం కొని పోవటం ఏంటి? మనం వెళ్ళిపోతే, మనం ఎత్తుకెళ్తే మనం వేసుకున్న చెప్పులు కూడా అక్కడే ఉంటాయి, మన బెల్ట్ అక్కడే ఉంటుంది, మన షూలు అక్కడే ఉంటాయి, మన బైక్ అక్కడే ఉంటుంది. మనల్ని ఎత్తుకెళ్ళి వేసేసి ఊరికి ఉత్తరాన్ని మోసేసి కాల్ చేసి వచ్చేస్తారు. ఏది మనం పట్టుకెళ్ళమండి, అర్థమైందా? కాబట్టి దేవుని దేవుడు కోరుకునేది ఏంటంటే, రేపు వెళ్ళబోయే ఆ భయంకరమైన అగ్నిగుండం నుంచి తప్పించుకోవాలంటే యేసయ్యను నీ హృదయంలో చేర్చుకుంటే, నీ కుటుంబంలో చేర్చుకుంటే నువ్వు రేపు అగ్నిగుండం తప్పించుకుంటావు. అందుకు యేసయ్యను మనం నమ్ముకోవాలి. ఆస్తి కలిసి వస్తుందని, జాబులు వస్తాయని దానికోసం కాదు. యేసయ్య నమ్ముకున్న జాబ్ వస్తుంది, నమ్ముకోకపోయినా జాబ్ వస్తుంది. యేసయ్య నమ్ముకున్న ఆస్తులు వస్తాయి, నమ్ముకోకపోయినా ఆస్తులు వస్తాయి. యేసయ్యను నమ్ముకున్నది కలిసి రావటం కోసం కాదు, రేపు వెళ్ళబోయే భయంకరమైన అగ్నిగుండం నుంచి తప్పించడం కోసం. అది మెయిన్ టార్గెట్. దానికోసం యేసు ప్రభువుని మనం మన జీవితాల్లో అంగీకరించాలి. అంత గొప్పగా దేవుడు మనల్ని ప్రేమించాడంటే మనం నశించుకోవడానికి ఇష్టం లేదు. ప్రేమలో ఎప్పుడు దేన్ని కోరుకుంటుందో తెలుసా? ప్రేమ ఎదుటి ఒక వ్యక్తి యొక్క మంచితనాన్ని, మంచిని కోరుకుంటుంది. నీవు ప్రేమతో నిండిన వ్యక్తి అనుకో, నీ చుట్టుపక్కలందరూ నాశనం అయిపోతుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా? ప్రేమ అలా ఊరుకుంటుందా? నువ్వు నీ బిడ్డను బాగా ప్రేమిస్తావు. ఇప్పుడు కన్ను తల్లిదండ్రులు అప్పుడే పుట్టిన ఒక సంవత్సరం సంవత్సరంన్నర పిల్లల్ని బాగా ప్రేమిస్తారు, ప్రేమించరా? ప్రేమిస్తారు. ఇప్పుడు ఆ పిల్లోడు అక్కడ ఒక పొయ్యి ఉంది, అందులో నిప్పు కాలుతా ఉంది. వాడికి ఎర్ర ఎర్రగా రంగులు రంగులు కనిపిస్తుంది వాడి కళ్ళకి, వాడికి తెలియదు కాదు. పాక్కుంటూ పాక్కుంటూ పరిగెత్తుకుంటూ ఆ మంటల్లోకి వెళ్ళి ఆ రంగుల్లో వెళ్ళి ఆడుకుందామని వాడు అనుకొని వెళ్తున్నాడు. నువ్వు అబ్బా మా పిల్లోడు భలే పాక్కుంటా పొయ్యిలోకి వెళ్తున్నాడు, కాసేపు ఆడుకొని నేను వదిలేస్తావా? నువ్వు పరిగెత్తుకుంటూ వెళ్ళి అడ్డం పడతావా? ఎందుకని అడ్డం పడ్డావు అంటే నీ కుమారుని నువ్వు ఎంతగానో ప్రేమిస్తున్నావు, అందులోకి వెళ్ళిపోతే కాలిపోతాడు, గాయమైంది, బాధపడతాడు. కాబట్టి ఆ ప్రమాదం నుంచి అతను రక్షించడానికి పరిగెత్తుకుంటూ వెళ్ళి తీసుకొస్తావు. అది ప్రేమ అంటే. ప్రేమ ఎప్పుడు ఎదుటి వ్యక్తి ప్రమాదంలోకి వెళ్ళిపోతుంటే చూస్తూ ఊరుకోదు, ఆ ప్రమాదం నుంచి రక్షించాలని కోరుకుంటుంది. అదే ప్రేమ అంటే. మానవ జాతి మొత్తం పాపం చేసి నశించిపోతుంటే, నరకానికి వెళ్ళిపోతుంటే ప్రేమ కలిగిన దేవుడు, ప్రేమ అయ్యున్న దేవుడు పరలోకం నుంచి చూడలేక ఈ లోకాన్ని ప్రేమించి తన కన్న కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. బలిగా ఇచ్చి మన కోసం మనల్ని అందరినీ రక్షించుకున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. అటువంటి గొప్ప దేవుణ్ణి కలిగినందుకు భూమి మీద మనం ఎంతగానో ధన్యులం. నీకు తింటానికి ఉన్నా లేకపోయినా యేసయ్య నీ హృదయంలో ఉంటే కొండంత సంతోషంగా మనం కళ్ళు మూసుకోవచ్చు. ఎందుకంటే కళ్ళు మూసుకున్న మరుక్షణం నువ్వు వెళ్ళిపోయేది భయంకరమైన అగ్నిగుండం కాదు, దేవుడుండే ఆ నిత్య రాజ్యానికి, ఆ మహిమ కలిగిన సింహాసనం.